గూడూరు పట్టణంలోని సొసైటీ ప్రాంతంలో ఏర్పాటై ఉన్న రోటరీ భవనంలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులుగా ఎన్ బాలకృష్ణంరాజు, కార్యదర్శిగా వై రమణారెడ్డి ఎంపిక చేశారు. ఈ సందర్భంగా అధ్యక్ష కార్యదర్శులను మానవత స్వచ్ఛంద సేవా సంస్థ ఫౌండర్ రామచంద్రారెడ్డి శాలువాలు, పూలదండలతో ఘనంగా సన్మానించి సత్కరించారు. సంస్థ ప్రెసిడెంట్ ఎన్ బాలకృష్ణరాజు మాట్లాడుతూ ఆపదలో ఉన్న పేద ప్రజలను ఆదుకునేందుకు మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, స్వచ్ఛంద సేవా సంస్థ అక్కడకు చేరుకొని వారికి సహాయ సహకారాలను అందించడం సంస్థ యొక్క ముఖ్య లక్ష్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దశరథ రామిరెడ్డి, జనార్దన్ రెడ్డి, వివి రెడ్డి, అశోక్ చక్రవర్తి, శ్రీకాంత్ రెడ్డి, వెంకటేశ్వర్లు రెడ్డి, వాసు గౌడ్, బాషా, రోటరీ మరియు లయన్స్ క్లబ్ ప్రతినిధులు పాల్గొన్నారు.
నా మాట మీద గౌరవంతో వాళ్ళు మళ్ళీ కమిటీ రివైవ్ చేసి రాజుగారి ఆధ్వర్యంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. దీనికి కృషి చేసిన అందరికి కూడా ధర పెట్టినప్పుడు ఆ వెహికల్స్ పెట్టుకోవడానికి, బ్రేజర్లు పెట్టడానికి, షెడ్డు నిర్మాణం చేయడానికి ఒకటే రోజు ఆరు మార్చిని బ్రేజర్లు ఓపెన్ చేశారు గూడూరు. ఇక్కడ యాక్టివిటీ కాంట్రాక్టర్లో చాలా అగ్రెసివ్గా ఉంది, ముందంజలో ఉంది. సమయం వచ్చినప్పుడు ఏదైనా అవ్వాలి. ఇది మానవతా సంస్థకి ఒక పన్నెండు లక్షల రూపాయలు ఈరోజు కూడా ఒక్క రూపాయి కూడా ముట్టుకోకుండా ఆ పన్నెండు లక్షల రూపాయలు కూడా విత్డ్రా చేయకుండా వెహికల్స్ నడపడం, డ్రైవర్ జీతాలు, మిగిలిన కార్యక్రమాలు అన్నీ కూడా నిర్వహిస్తూ భవిష్యత్ తరాల వాళ్ళకి మనం బాధ్యతగా ఉండాలి. ఈ డబ్బుకు ఒక
రెడ్డి, సహాయ కార్యదర్శి శ్రీ రాంప్రసాద్ గారు. అలాగే executive committee member executive committee members health ఆరోగ్యానికి సంబంధించి శ్రీ ఏ కిరణ్ చక్రవర్తి గారు. మానవత అవేర్నెస్ ప్రజల్లో చైతన్యం చేసేదానికోసంగా చైతన్యపరిచేందుకు శ్రీ కె నాగ సునీల్ గారు. సరికొత్త టీం ఇది నూతన ఉత్సాహంతో పనిచేసి.
అలాగే మానవత సెంట్రల్ కమిటీ వారు ఆత్మీయ సంస్కారం, దీని ఆత్మీయ సహకారం, సారీ ఆత్మీయ సహకారం దీని గురించి చెప్పే ఉంటారు అనుకుంటాను. మొదట్లో వక్తలు మాట్లాడారు దీని గురించి. సహకారం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మానవత కుటుంబ సభ్యులలో ఎవరికైనా ఎప్పుడైనా అనేటటువంటిది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది కొత్తగా ప్రవేశపెట్టబడింది. కడప ఇతర జిల్లాల్లో పట్టణాలు బాగా జరుగుతూ ఉంది. గూడూరులో కూడా దీనిని ప్రారంభించాలని చెప్పి ఉన్నటువంటి ఆత్మీయ సహకారం అధ్యక్షులు మరియు members. Thank you very much
శక్తి మీకు భగవంతుడు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. మనకు ఒకవేళ ఏదైనా పెళ్ళిళ్లకో గృహప్రవేశాలకో ఇన్విటేషన్ ఉన్నా వెళ్ళినా వెళ్ళకపోయినా ఎక్కడ విషాదం ఉందో, ఎక్కడ ఆపద ఉందో, ఎక్కడ కష్టం ఉందో, ఎక్కడ కన్నీటి పర్యంతం అవుతున్నారో సాటి మానవుడిగా గూడూరులో నేను చదువుకున్న ప్రాంతంలో Sardar hotel, modern cafe, Bhaskar hotel, Srinivasa hotel ఇవన్నీ ఒకసారి రికలెక్ట్ చేసుకుంటూ ఉంటాను. అంటే మీ గ్రూప్లో చాలా మందికి తెలియకపోతే వాళ్ళు కూడా వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు కూడా సర్వీస్ చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ నూతన కమిటీ వారికి కూడా ప్రమాణం చేయబోయే వారికి కూడా వాళ్ళందరికీ కూడా బ్లెస్సింగ్ చెప్తూ నేను చెప్పిన రెండు మాటలు మీరు పలకాలి. చెయ్యి అందరూ కూడా ముందు అందరము కలిసి ఒకే కుటుంబముగా మానవతా సంస్థ అభివృద్ధి కొరకై కృషి చేస్తామని మరియు ఆపదల్లో ఉన్న అభాగ్యులకు మా వంతు సహకారం అందజేసి వారి జీవితాలలో వెలుగును నింపుతామని, సంస్థ ఆర్థిక వ్యవహారాల్లో పారదర్శకతను పాటిస్తామని ఈ సభకు వాగ్దానం చేస్తున్నాము. ప్రమాణం చేసిన వాళ్ళకు మరి సాధ్యమైనంత వరకు కుర్చీలు.
చేశారు. చాలా సంతోషం, ధన్యవాదాలు సార్. రండి, వచ్చి పంపిస్తారు అధ్యక్షులు వారి కోరిక రావాలి. శ్రీ ఎన్ వేణుగోపాల్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, సార్ వెంకటరెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, శ్రీ బి శేషమ్మ గారు, శ్రీ why Vijay, Shri A Kiran Chakravarthi గారు, శ్రీ పి ప్రసాద్ గారు, శ్రీ జి రాధాకృష్ణారెడ్డి గారు.
కొన్ని సందేశాలు రెండు మాటలు సెలవు తీసుకోండి. గారికి దామోదర్ రాజు గారు మరియు సుధాకర్ రాజు గారు సత్కరిస్తారని చెప్పి వేదిక మీదకి వస్తూ ఉన్నారు. సురేష్ రాజు గారు.
చైర్మన్ అయినటువంటి దశరథరామరెడ్డి గారికి, ఇప్పుడే ఈ సంవత్సరం బాధ్యతలు తీసుకుని ప్రెసిడెంట్గా బాలకృష్ణరాజు, సెక్రటరీగా రమణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్న ఇతర కార్యవర్గానికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి మానవతా మిత్రులందరికీ కూడా గుడ్ ఈవినింగ్ టు ఆల్. ఈ సంస్థ ప్రారంభించి నాకు తెలిసి ఒక ఆరు ఆరేడు సంవత్సరాలు సార్, కోవిడ్కి ముందు అనుకుంటాను, కేఆర్ రెడ్డి గారి కాలం నుంచి ప్రారంభించారు. ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అలాగే ఫ్రేజర్ ఫంక్షన్ కానీ చాలా కార్యక్రమాలు, ఎన్నో సంస్థలు గూడూరులో కమ్యూనిటీకి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తున్నాయి. అందులో మానవత కూడా చాలా మంచి కార్యక్రమాలు చేస్తుంది. దీన్ని ముందుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తి అయితే దశరథరామరెడ్డి గారు. ఈ సంస్థని ముందుకు తీసుకెళ్ళి అందరినీ కూడా ఎవరైతే సేవాభావం ఉందో వాళ్ళందరినీ గుర్తించి వారికి ఈ సంస్థలో బాధ్యతలు అప్పగించి ఈ సంస్థను ముందుండి నడిపిస్తున్నాడు. జనార్దన్ రెడ్డి గారు చాలా చక్కగా లాస్ట్ ఇయర్ మంచి కార్యక్రమాలు చేయడం కాకుండా సంస్థ మనుగడకు ఒక నిధిని కూడా ఏర్పాటు చేసిన దాంట్లో వారి టీం అందరూ కూడా చాలా కృషి చేశారని చెప్పి నేను విన్నాను. అలాగే నా మిత్రుడు బాలకృష్ణరాజు ఇందాక జనార్దన్ చెప్పినట్టుగా మాటలు మాట్లాడు పని మాత్రమే చేస్తాడు. డెఫినెట్గా ఈ సంస్థ ద్వారా రాబోయే సంవత్సరంలో రమణారెడ్డి గారు, మిగతా టీం అందరూ కూడా మా మిత్రులే, అందరూ ప్రతి ఒక్కరు వారందరూ సహకారంతో బాలకృష్ణరాజు రోటరీ క్లబ్ కూడా ఆయన ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఒక బిగ్ స్టేజ్కి తీసుకెళ్ళాడు. అట్లాగే మానవతా ద్వారా కూడా ఈ సంవత్సరం గూడూరు ప్రజలకి ఉపయోగపడేటువంటి అనేక సేవా కార్యక్రమాలు చేస్తాడని చెప్పి ఆశిస్తూ కంగ్రాచులేషన్స్ టు బాల.
ఉన్నారు అందరూ. ఎందుకంటే మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ మానవతలో ఉంటారు. నేను చూస్తున్నాను, మన దశరథ రెడ్డి అయితే అర్ధరాత్రి ఫోన్ చేసి, సార్ ఈ విధంగా ఒకరు చనిపోయారు, వాళ్ళకి కావాల్సిన ఇది మన ప్రెషర్ కావాలంటే ఆ టైంలో ఆయన అరేంజ్ చేశాడు ఎన్నోసార్లు. నేను లయన్స్ క్లబ్ తరఫున కావచ్చు, రోటరీ క్లబ్ తరఫున కావచ్చు, ఊర్లో ఎవరు ఫోన్ చేసినా సరే ఏ టైంలో అయినా కూడా ఆయన మనకి ఈ అవకాశం కల్పిస్తున్నారు. ఇది ఒక మానవతకే ఇవ్వబడిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ప్రెసిడెంట్గా ఎన్నిక కాబడిన బాలకృష్ణరాజు గారికి, అదేవిధంగా రమణారెడ్డి గారికి, సెక్రటరీకి మరియు కార్యసభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, అందరికీ నా నమస్కారాలు. మానవతా సభ్యుడిగా నేను చాలా రోజులు ఉన్నాను, కానీ మానవతా కార్యవర్గంలో లేను. మొదట నాకు విముఖత ఇది, నాకు అసలు చూడాలని చెప్పాను. అయినా కూడా అయినా కూడా మా ఈయన బాలకృష్ణరావు గారు లేదన్నా మీరు ఉండాలా కార్యదర్శిగా అని చెప్పేసి బలవంతం చేశారు, వచ్చాను. నా శక్తి మేరకు ఈ మానవతా సంస్థకు ఎంతవరకు సేవ చేయగలను అంతవరకు సేవ చేయగలను నేను అందరికీ మాటిస్తూ వాళ్ళ సహాయ సహకారాలతో నేను కూడా ముందుకెళ్తానని మీకు అందరికీ హామీ ఇస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు.
ఈరోజు మానవత గూడూరు యూనిట్కి నన్ను అధ్యక్షుడిగా అవకాశం కల్పించిన గూడూరు మానవత చైర్మన్ దశరథ గారికి, అలాగే రాష్ట్ర మానవత చైర్మన్ రామచంద్రారెడ్డి గారికి, మా గూడూరు ప్రజలందరికీ, ఇక్కడ నా కార్యవర్గ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన అందరూ అతిథులకు నా ధన్యవాదాలు. మానవతలో నేను గత ఎనిమిది సంవత్సరాలు యాక్టివ్గా ఉన్నాను. ఈ మానవతకి గూడూరు టౌన్లో ఎక్కువగా కలెక్ట్ చేసినట్లు నేను కూడా ఒక సభ్యుడిని. ఇప్పుడు ప్రెసిడెంట్గా నాకు అవకాశం ఇచ్చినందువల్ల ఇంతకుముందు సహాయ సహకారాలు అందించిన లెమన్ మార్కెట్ సభ్యులు, స్కూల్స్ అధినేతలు, టౌన్లో ఉండే ప్రముఖులందరూ మళ్ళీ ఇంకోసారి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.
చేయడానికి ప్రధాన కారకులు దశరథ రామరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన మానవత ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం. మిత్రులారా, నా గురించి ఒక రెండు మాటలు ఇదివరకు కూడా నేను చెప్పాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. గూడూరుతో నాకున్న అనుబంధం ఏంటంటే, నేను గూడూరు కళాశాల డిగ్రీ స్టూడెంట్ని, ఎస్కేబిఆర్ కాలేజీలో బీకామ్ గ్రాడ్యుయేట్. నేను ఇక్కడ మూడు సంవత్సరాలు గూడూరులో నేను ఉన్నాను. ఆ అనుబంధం నాకు, అరే నేను చదువుకున్న దగ్గర యూనిట్ ఒకటి పెడితే బాగుంది అనే ఒక ఆలోచన గూడూరుకి రావడానికి ఇంట్రెస్ట్ పే చేయడం రావడం జరిగినప్పటికి కూడా అప్పుడు కొద్దిమంది మొట్టమొదట్లో మానవత పెడతామని ముందుకొచ్చిన వాళ్ళు వాళ్ళంత ఇంట్రెస్ట్ చూపకపోవడం, అనుకోకుండా దశరామరెడ్డి గారు అక్కడ జనార్దన్ రెడ్డి వాళ్ళది ఏదో కాంప్లెక్స్ ఉంది మార్కెట్ దగ్గర, అక్కడ పైన మీటింగ్ పెట్టినప్పుడు ఆయన అనుకోకుండా మీటింగ్కి రావడం, ఆ కాన్సెప్ట్ అది విన్న తర్వాత అన్నా నేను టేకప్ చేస్తాను మానవత అని చెప్పి దశరామరెడ్డి గారు ముందుకు రావడం, మానవతా సంస్థను స్థాపించడం. నేను ఇప్పుడు వచ్చినప్పుడు ఎక్కడో చూసినానని అనుకుంటున్నాను కానీ అశోక్ అని గుర్తుపట్టలేదు. యాక్చువల్గా అశోక్ ఉన్న రికార్డ్ ఏంటంటే, మన వాళ్ళు ఇరవై చేయండి ముప్పై చేయండి అంటూ ఉంటే వీళ్ళేది మెంబర్షిప్లు ఎన్ని చేయమంటున్నారే, ఈ ఇరవై ముప్పై ఎలా కష్టం కదా అని మీరు అనుకుంటున్నారు. మొట్టమొదటిసారి అశోక్ చేసిన మెంబర్షిప్ గూడూరులో నూట డెబ్బై ఐదు మెంబర్స్ని చేర్చాడు అశోక్ గూడూరు.
అప్పుడు ఆ స్ఫూర్తి పేరుగా కొనసాగింది. రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత కరోనా ఎంటర్ అవ్వడం.
రామచంద్రారెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటి అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడికి వచ్చేసిన మానవతావాదులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ పదవి బాధ్యత చేపడుతున్న Balayya, very capable person, well known person in Gudur town. Already రోటరీలో అనేక బాధ్యతలు చక్కగా నిర్వర్తించిన వ్యక్తి. ఆయన్ని స్వాగతిస్తూ ఆయనకి ఎటువంటి అన్ని పరిస్థితుల్లో కూడా యాజ్ ఎ పాస్ట్ ప్రెసిడెంట్గా నా బాధ్యతలు ఆయన సపోర్ట్ చేస్తూ సహకరిస్తూ ఉంటానని సభాముఖంగా తెలియజేస్తాను. Thank you very much. Thank you, thank you.